లైక్ అక్కర్లేదు, సబ్స్క్రైబ్ అక్కర్లేదు, మీరు ఇచ్చే కామెంట్ మాకు చాలా ముఖ్యం. దయచేసి కామెంట్ చేయండి. బిల్ గేట్స్ పర్యటన వల్ల ఏపీకి ఏమైనా లాభం జరుగుతుందా? ఏ జరుగుతుంది, బి జరగదు. మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. ఆంధ్రప్రదేశ్ శాసనసభ చరిత్రలో ఎన్నో వేడి వేడి విమర్శలు, ప్రతి విమర్శలు మనం చూస్తూ చూస్తాం. కానీ ఆ ఆ రోజు జరిగిన సంఘటన మాత్రం రాజకీయ వర్గాల్లో ఒక ప్రపం ప్రకంపన సృష్టించిందని చెప్పాలి. అసెంబ్లీ ప్రాంగణం సాక్షిగా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు కింజరాపు అచ్చెన్నాయుడు గర్జించిన తీరు సభను ఒక్కసారిగా నిశ్శబ్దంలోకి నెట్టేసింది. సాధారణంగా సభలో వాదోపవాదాలు సహజమే. అయినా ఆ రోజు అచ్చెన్నాయుడు హావభావాలు, ఆయన కంఠస్వరం సభలో ఉన్న ప్రతి ఒక్కరిని ఉలిక్కిపడేలా చేశాయి. ముఖ్యంగా అధికార పార్టీలో కీలక నేతగా ఉన్న బొత్స సత్యనారాయణను ఉద్దేశించి ఆయన చేసిన సవాలు రాజకీయ వర్గాల్లో పెద్ద చర్చకు దారితీసింది. రారా బొత్స తేల్చుకుందాం, తేల్చుకుందాం రా అంటూ ఆయన సింహధ్వానం చేస్తుంటే సభలో వాతావరణం ఒక్కసారిగా వేడెక్కిపోయింది. ఆ సమయంలో ఆయన బాడీ లాంగ్వేజ్ చూస్తుంటే నిజంగానే నరాలు తెగి తెగిపోయేంత ఆవేశం కనిపించింది. అక్కడున్న వారు చర్చించుకోవడం వినిపించింది. అచ్చెన్నాయుడు తన స్థానం నుంచి ముందుకు వచ్చి వేలు చూపిస్తూ గర్జిస్తుంటే అది కేవలం ఒక రాజకీయ విమర్శలా కాకుండా ఒక వ్యక్తిగత సవాల్గా సభలో ప్రతిధ్వనించింది. సభ మర్యా మర్యాదలు, లో లోకల్ పాలిటిక్స్ మధ్య ఉన్న సన్నని గీత ఆ క్షణంలో చెరిగిపోయినట్లు అనిపించింది. అచ్చెన్నాయుడు గొంతులో ఉన్న ఆ గాంభీర్యం, ఆయన కళ్ళలో ఉన్న ఆవేశం చూసి స్పీకర్ సైతం కొద్దిసేపు మౌనంగా ఉండిపోయారు. బొత్స సత్యనారాయణ కూడా అచ్చెన్నాయుడు దాడిని తిప్పికొట్టే ప్రయత్నం చేసినప్పటికీ అచ్చెన్నాయుడు వేగం ముందు ఆయన మాటలు కొంచెం తడబడ్డాయని విశ్లేషకులు భావిస్తున్నారు. ఉత్తరాంధ్ర రాజకీయాల్లో ఇద్దరు దిగ్గజాలుగా పేరున్న వీరిద్దరి మధ్య ఇలాంటి ఒక ప్రత్యక్ష పోరాటం అసెంబ్లీ వేదికగా జరగడం రాష్ట్ర రాజకీయాల్లో ఒక మైలురాయిలా మిగిలిపోతుంది. అచ్చెన్నాయుడు గర్జన అసెంబ్లీ గోడలు కూడా దద్దరిల్లిపోయాయా అన్నట్టుగా మారుమోగింది. ఒకానొక దశలో పరిస్థితి చేయి దాటిపోతుందేమో అన్నంత ఉద్రిక్తత పెరిగింది. ఆయన ఆవేశం చూసి తోటి సభ్యులు కూడా ఆశ్చర్యపోయారు. ప్రజా సమస్యలపై చర్చ జరుగుతున్న సమయంలో వచ్చిన ఆ వాగ్వాదం ఈ చివరికి వ్యక్తిగత సవాళ్ల వరకు వెళ్లడం అప్పట్లో సంచలనం సృష్టించింది. అచ్చెన్నాయుడు తన రాజకీయ జీవితంలో ఎన్నో పోరాటాలు చూసినా ఆ రోజు ఆయనలో కనిపించిన ఆ పౌరుషం, ఆ కసి కేడర్లో కొత్త ఉత్సాహాన్ని నింపింది. బొత్సను నేరుగా పేరు పెట్టి పిలుస్తూ నువ్వా నేనా తేల్చుకుందాం రా అని పిలవడం అనేది కేవలం ఒక నినాదం కాదు. అది ఆయనలో దశాబ్దాలుగా ఉన్న రాజకీయ చైతన్యానికి ప్రతీకగా నిలిచింది. సభలో ఉన్న మార్షల్స్ సైతం పరిస్థితిని గమనిస్తూ అప్రమత్తమై అప్రమత్తయ్యారంటే ఆ గర్జన తీవ్రత ఏ స్థాయిలో ఉందో అర్థం చేసుకోవచ్చు. అచ్చెన్నాయుడు ఆవేశంతో ఊగిపోతున్న తీరు, ఆయన గొంతులో పలికిన పదునైన మాటలు వింటుంటే నిజంగానే నరాలు తెగిపోయేంత ఉద్రేకం కలిగించింది. ఈ సంఘటన జరిగిన రోజులు గడిచి జరిగిన రోజులు గడిచిన నేటికీ సోషల్ మీడియాలో ఆ వీడియోలు కనిపిస్తూనే ఉంటాయి. అచ్చెన్నాయుడు చేసిన ఆ గర్జన ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ రికార్డులో ఒక చరిత్రాత్మక ఘట్టంగా నిలిచిపోతుందనడంలో సందేహం లేదు. అధికార ప్రతిపక్షాల మధ్య ఉండే యుద్ధం కేవలం మాటలకే పరిమితం కాకుండా భావోద్వేగాల స్థాయికి చేరుకున్నప్పుడు ఇలాంటి అరుదైన దృశ్యాలు ఆవిష్కృతమవుతాయి. ఈ రోజు అచ్చెన్నాయుడు చూసిన ఆ దూకుడు చూసి ప్రత్యర్థులు సైతం లోలోపల విసిగిపోయారు.